ఫార్ములా ఈ కారుకి సంబంధించిన విచారణలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఇవి ముంగడపడే అవకాశం ఉంటుంది అరెస్ట్ ఉంటే అని మీరు అనుకుంటా ఉన్నారా?
ఉంటే ఉండొచ్చు. నేనేమంటా అంటే రేవంత్ రెడ్డి సక్రమంగా చేసి రేవంత్ రెడ్డి నిజంగా నిజాయితీ చేస్తే చేయొచ్చు. వల్ల చేసినటువంటి దొంగల్ని తీసుకురావాలి. ఎందుకంటే భావ స్వేచ్ఛ, ఎవరికి ఎవరు ఫోన్లో మాట్లాడుకునే స్వేచ్ఛ లేదన్నట్టు నువ్వెవడు ఏదో పైన దేవుడే మనం మాట్లాడుకునే సీక్రెట్గా మాట్లాడుకునే ఈనాడు నువ్వెవడు వినడానికి. సో దాంట్లో భాగ్యం అయితే దాంట్లో బాధితుడైతే దాంట్లో ఇది చేస్తే కేసీఆర్ చేస్తే మాత్రం ఖచ్చితంగా చేయాలి. కానీ రాజకీయం చేయొద్దు అంటున్నాం, టైం పాస్ చేయొద్దు అంటున్నాం. అర్థమైందా? ఏదన్నా అంశాలు రావంగానే 6 గ్యారెంటీ రాగానే 6 గ్యారెంటీ అమలు కాలేదని చెప్పగానే ఫోన్ ట్యాపింగ్ తీసుకొస్తావు. లేకపోతే మీరు ఇచ్చిన హామీలు రుణమాఫీలు కావట్లేదు, రుణమాఫీ సక్రమంగా కాలేదు, రైతు బంధు రావట్లేదు అనగానే మళ్ళీ ఇంకోటి కాళేశ్వరం. సో నువ్వేం చేసినావు ఇన్నేళ్ళు? ఫస్ట్ నేనేమంటానంటే కాళేశ్వరం గురించి మాట్లాడినప్పుడు మెగా కృష్ణారెడ్డికి నువ్వే కూర్చోబెట్టుకొని నీ ఇంట్లో మంచి దావత్ ఇచ్చి మంచి మంచి మాంసం తీసుకొచ్చి దావత్ ఇచ్చి మెగా కృష్ణారెడ్డికి దావత్ ఇచ్చినప్పుడు ఎడిపోయింది? నువ్వు కాళేశ్వరం మీద విచారణ చేస్తావని తెలియదా? నీ సీక్రెట్ బెడ్రూమ్లో మేఘా కృష్ణారెడ్డి 2 గంటలు నిద్రపోయినప్పుడు ఈ కాళేశ్వరం విచారణ గుర్తు రాలేదా? నువ్వు మహబూబ్ నగర్లో మళ్ళొక ప్రాజెక్టు మెగా కృష్ణారెడ్డికి ఇచ్చినప్పుడు ఈ కాళేశ్వరం విచారణ గుర్తుకు రాలేదా? అసలు దొంగ నీ ఇంట్లో ఉంటాడు, అసలు దొంగ నీకు డబ్బులు ఇస్తాడు, అసలు దొంగను నీ సంకన పెట్టుకొని ఇప్పుడు కాళేశ్వరం మీద విచారణ చేస్తాడు. ఏం బొచ్చు ఏం బిక్తావు ఆయనని? మేఘా కృష్ణారెడ్డి గాని జేబు 2 పెట్టి 32 పండ్లు ఊసిందని కొట్టు, అసలు దొంగలు కూడా బయటకు వస్తాడు. సో అందుకనే ఇది time pass, time pass, time pass, time pass. ఇది ఈ టైం పాస్ కోసమే జరుగుతుంది విచారణ తప్ప, ఇది రాజకీయంగా కాలయాపన చేయడం కోసం జరుగుతుంది తప్ప నిజంగా జరగట్లేదని నేను అనుకుంటున్నాను.
ఓకే.
నిజంగా జరిగేది ఉంటే మెగా కృష్ణారెడ్డిని ఇప్పటికిప్పుడు తీసుకుపోయి నువ్వు పిర్రలాయగొట్టు, అసలు దొంగలు బయటకు వస్తారు, నీకు ఎందుకే భయం? మేఘా కృష్ణారెడ్డి నువ్వెందుకు బాగా నువ్వెందుకు సేవ్ చేస్తాను? సో మెగా కృష్ణారెడ్డిని సేవ్ చేసుకుంటూ కాళేశ్వరం మీద విచారణ చేస్తాంటే అసలు దొంగను ఇంట్లో పెట్టుకుంటావు, అసలు దొంగ సూత్రధారను ఇంట్లో పెట్టుకుంటావు, ఇంకా నేను విచారణ చేస్తుందంటే ప్రజలు నమ్మాలా?
ఓకే. కల్వకుంట్ల కవిత కొత్త దుకాణం ఎత్తుకుంది, బీసీల కోసం పోరాటం చేస్తూ ఉంది, అన్ని పార్టీలను కలుస్తూ ఉన్నది. ఎట్లా చూస్తూ ఉన్నారు ఈమె పోరాటం?
సారా దుకాణం ఏంది, కొత్త దుకాణం ఏంది, బీసీ దుకాణం వచ్చింది ఇప్పుడు.
బీసీ దుకాణం.
ఇక సార్ బీసీల గురించి నిజాయితీగా మాట్లాడితే బాగానే ఉంటుంది. ఒక విషయం అమ్మ కవితమ్మ గారు, మీరు తప్పుగా అనుకోవద్దు, నీకు ఒక విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఫస్ట్ మీరు మీ అయ్యా ముందు మీ ఆ ఫామ్ హౌస్ ముందు ధర్నా చేయరు ఫస్ట్. అయ్యా అయ్యా నువ్వు జాతీయ అధ్యక్షుడు దయ్యా ఒక బీసీని పెడదామని చెప్పు. రెండోది రాష్ట్ర అధ్యక్షుడు కూడా ఒక బీసీని పెడదాం అయ్యా అని ఒకసారి ధర్నా చేయి. మూడోది మీ జాగృతికి కూడా ఒక బీసీ మహిళని అధ్యక్షురాలుగా చెయ్యి. నువ్వు గౌరవ అధ్యక్షురాలు ఉండు చాలు. ఇంకా అప్పుడు నెక్స్ట్ ఎలక్షన్లో బీసీ ముఖ్యమంత్రిని ఒక అనౌన్స్ చెప్పి సరిపోయింది.
ఓకే.
ఇంకా నీ అన్నకు నీకు పడట్లేదని రాఖీకి 1,00,000 కోట్లు ఏమంటారు, నీకు రాఖీ కడితే 1000 కోట్లు ఇయ్యలేదనే కోపంతో ఈ మీ ఇంట్లో పగతో మీ ఇంట్లో ఉన్న పంచాలు తీసుకొచ్చి ఒకవైపు రేవంత్ రెడ్డి దోస్తనం, ఇంకోవైపు మీ అన్నతో పగతనం, ఇవన్నీ టైంపాస్ వద్దు. నిన్ను ఈ పనులు చేయి, ఖచ్చితంగా మిమ్మల్ని ఈ తెలంగాణలో ప్రతి ఇంట బీసీలు, ఎస్సీ ఎస్టీ బీసీలు మీ ఫోటోలు పెట్టుకొని మీరు చచ్చినా మిమ్మల్ని పూజిస్తారు.
ఓకే.
ఏం చేయాలి? కేసీఆర్ ఇంటి ముందు ధర్నా చేసి brs పార్టీకి జాతీయ అధ్యక్షుడిగా ఒక బీసీ, రాష్ట్ర అధ్యక్షుడిగా ఒక ఎస్సీ, వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్గా ఒక ఎస్టీని పెట్టరు మీ పార్టీకి. మీ జాగృతికి ఒక బీసీ మహిళ ఉమెన్ని అధ్యక్షురాలని చేయి, ఒక మహిళని రాష్ట్ర అధ్యక్షుడు చేయి మీ జాగృతికి.
ఓకే.
ఇంకా అయిపోతుంది కదా. ఇంకా నిన్ను ఎందుకు నమ్మరు? నిన్ను ఎత్తుకొని ఊరూరా మేమే బతుకమ్మలు ఆడిస్తాం, నీళ్లు చల్లుతాం, పాదాలకు నీళ్లు పోతాం, ఇవన్నీ చేయరాదు.
బతుకమ్మ.
ఒక బీసీ ముఖ్యమంత్రి అభ్యర్థి కూడా అనౌన్స్ చెప్పి ఇవన్నీ జరగకుండా మీ అయ్యా నేను మీ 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 అయ్యా అధ్యక్షుడు ఉంటాడు, మీ అన్న వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్ ఉంటాడు, నువ్వు జాగ్రత్త అధ్యక్షురాలు ఉంటావు.
ఇప్పుడు అక్రమంగా సంపాదించుకున్న ఆస్తులు కూడా.
మళ్ళంగా బీసీ దుకాణం అంటే ఏంది భయ్, మాకు అర్థం కాదు. మా ఉద్యమం మేము కూడా చేసుకోలేమా?
ఓకే.
మా ఉద్యమం మేము చేసుకోరామా? తెలంగాణ ఉద్యమంలో పప్పుల ఉప్పేసి ఉద్యమం మొత్తం మీదే అన్నారు. ఇప్పుడు బీసీ ఉద్యమంలో కూడా ఇంత ఉప్పేసినట్టు వేసి ఇంకా మీ అసలు బీసీలే మా అసలు మేమే నిజమైన బీసీలు అంటారేమో. అసలే బీసీలే ఇప్పుడు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కల్వకుంట్ల నిజమైన బీసీలు అని చెప్పుకొస్తారేమో.
ఓకే.
సో తస్మాత్ ప్రజలు జాగ్రత్తగా ఉంటారు. ఎవరిని ఎప్పుడు బొంద పెట్టాలో ఎవరిని ఎప్పుడు కాపాడుకో ప్రజలకు తెలుసు.
ఓకే.